అందరికీ అర్థం కాని విషయం ఏంటంటే బీజేపీకి బలం లేదు, అయినా ఎందుకు పొత్తు పెట్టుకుంటున్నారు? ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటి? ఒకటి, బీజేపీతో పెట్టుకుంటే ఈడీలు, సిబిఐలు, ఐటీలు జోలికి రావు. ఇప్పుడు దేశమంతా జరుగుతున్న తతంగం అది. ఆల్రెడీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఈడీ కేసు ఉంది చంద్రబాబు నాయుడు పైన. రెండు వేల పంతొమ్మిదిలో సమయంలో చూశాం, టీడీపీ అనుకూల వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తల పైన కేంద్ర సంస్థల రైడ్స్ చూశాం. అందువల్ల ఇలా బీజేపీతో పొత్తు పెట్టుకోవడం ద్వారా టీడీపీ సమర్థించే వారిపైన, టీడీపీ నేతలు, టీడీపీ అనుకూలంగా డబ్బు సమ నిధులు సమకూర్చే వారిపైన కేంద్ర సంస్థలు రావు అనేది మొదటి అంశమై ఉంటుంది. రెండవది, పోల్ మేనేజ్మెంటు, ఎలక్షనీరింగ్ మనందరికీ తెలుసు. ఎన్నికలు, అందులో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు చాలా ఖరీదైన ఎన్నికలు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అధికారంలో ఉన్నాడు. అందువల్ల పోల్ మేనేజ్మెంటు టీడీపీ జరపడానికి తీవ్రమైన రెసిస్టెన్స్ రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం నుంచి ఉంటుంది. అందువల్ల కేంద్ర ప్రభుత్వ అండదండలు ఉంటే పోల్ మేనేజ్మెంటు ఎఫెక్టివ్గా జరపచ్చు అనేది ఒక ఆలోచన. తర్వాత జగన్మోహన్ రెడ్డి నుంచి తీవ్రమైన రిప్రెషన్ టీడీపీ ఎదుర్కొంటోంది. సో కేంద్రం మద్దతు ఉంటే తన జోలికి రారు అనేటువంటి అనుమానం కూడా ఉండొచ్చు. రేపు ఒకవేళ ఎలక్షన్లలో గెలిస్తే మంచిది, గెలవకపోయినప్పుడైనా బీజేపీతో ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే బీజేపీతో ఉంటే జగన్ దాడి ఉండదు. లేకపోతే జగన్ దాడి, మోడీ దాడి, ఇద్దరు దాడి ఉంటే ఎదుర్కోవడం కష్టము అన్నది టీడీపీ భావిస్తున్నట్లుగా కనబడుతుంది. అందువల్ల ప్రజల రాష్ట్ర ప్రయోజనాల కొరకు అని చెప్పినా అందరికీ తెలిసి ఈ పొత్తు కేవలము వ్యక్తిగతమైన ప్రయోజనాల కొరకే. అందువల్ల రేపు ఎన్నికల్లో గెలవడము, ఎన్నికల్లో గెలవకపోయినా బీజేపీతో పొత్తు ఉపయోగపడము, జగ బీజేపీతో ఎదుర్కొంటే ఏమవుతుందో మనం చూసాం. మనీష్ సిసోడియా, హేమంత్ సోరెన్ల అనుభవాలు ఉన్నాయి. అందువల్ల బీజేపీతో పొత్తుకు రాజకీయపరమైన కారణాల కన్నా కేంద్ర ప్రభుత్వ అండదండలతో ఎన్ వివిధ సంస్థల్ని మేనేజ్ చేసుకోవటానికి ఉపయోగపడుతుందనే ఒక నా అనుమాన నమ్మకంతోనే చంద్రబాబు నాయుడు పొత్తుకు సిద్ధపడుతున్నాడు.